బట్ సినిమా అయితే ఒక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. విజయ్ దేవరకొండ పాస్ట్ మూవీస్ కంపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది మూవీస్. కల్ట్ మాస్ యాక్టింగ్ అసలు.
అంటే గతంలో వచ్చిన నాలుగైదు సినిమాల వరకు కూడా హిట్ లేదు, అట్టర్ ఫ్లాప్ సినిమాస్ అయిపోయినాయి. మరి ఈ సినిమాతో కంబ్యాక్ ఇచ్చారా?
లైక్ అవన్నీ ఫ్యామిలీ ఆడియన్స్ కోసం, లా యూత్ కోసం తీసిన movies. It's cult commercial movie అనేది. అండ్ విజయ్ దేవరకొండ మీరు ఎక్స్పెక్ట్ చేయని పర్ఫార్మెన్స్ ఇచ్చి లోపలికి వెళ్ళినాక లైక్ ఆ పర్ఫార్మెన్స్ మస్తు ఉంటుంది, చాలా బాగుంటుంది.
సత్యదేవ్ గారు చనిపోవడంతో బాగా ఎమోషనల్ అయ్యారు, సినిమా అంతా కూడా ఏడిపించారని చెప్తున్నారు. మీరేం చెప్తారు దానికి?
అట్లా సినిమా జ- ఆయన చనిపోతేనే కదా స్టోరీ, అందరు ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉంటారు కదా సత్యదేవ్ చనిపోవాలని. సినిమా ప్లాట్ ప్రకారం ఉంది, బట్ సినిమా అల్టిమేట్ అసలు. అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మెయిన్ అసలు.
ఓకే,
కరెక్ట్గా చెప్పాలంటే మీరు హీరోయిన్ గురించి అడగాలి, వేస్ట్ క్యారెక్టర్ ఆమె ఆమెది.
హీరోయిన్ చాలా తక్కువ రోల్ ఉందని చెప్తున్నారు కదా.
తక్కువ రోల్ కదా అసలు, ఆమె ఉండడం కూడా వేస్ట్ అసలు. యాక్టింగ్ లేదు, ఏం బొంగు కూడా ఏం లేదు ఆమె అసలు.
ఓకే, అంటే గెస్ట్ రోల్లో తీసుకున్నారంటారా?
ఆ- అట్లాగే చెప్పొచ్చు. రెండు మూడు సీన్ల కన్నా ఎక్కువ ఉండదు, దాంట్లో కూడా పెద్ద పీకింది ఏం లేదు ఆమె యాక్టింగ్.
అనిరుద్ధ్ బీజిఎం ఏం చెప్తారు మీరైతే? సినిమాకి అదే ప్లస్ అని చాలా మంది చెప్తున్నారు.
అనిరుద్ ప్రతి సీన్ ఎలివేట్ చేసిన ఆయన స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ప్రతి సీన్ ఎలివేట్ అయిపోతుంది. Without Anirudh background music cinema will be nothing.
Okay, K G F elevation range ఉంటుందని చెప్పి చెప్పారు కదా.
<coughs> K G F style వేరు, తి- గౌతమ్ తిన్ననూరి స్టైల్ వేరు. కేజీఎఫ్ is next level, అది దాని గురించి మాట్లాడొద్దు. బట్ మనం విజయ్ దేవరకొండ నెక్స్ట్ లెవెల్ మూవీ అన్న ఇది. ఇంతవరకు ఆయన జీవితంలో మళ్ళీ ఇట్లాంటి మూవీ చేస్తాడో కూడా తెలియదు. ఇప్పటి వరకు అయితే సూపర్ మూవీ ఇది.
సినిమా ఫైవ్కి రేటింగ్ ఎలా ఇస్తారన్నా?
Three point five
సినిమాకి ఒక్క మాటలో హిట్ పట్టా, జెన్యున్ ఒక్క మాట చెప్పండి.
సూపర్ హిట్ అన్న.
Super hit.
Definitely all the audience will be satisfied.
Right.
Haters కూడా మెచ్చుకుంటారు.
యాక్షన్ పరంగా ఏకంగా కేజీఎఫ్ రేంజ్ లో ఉంటుందని అన్నారు కదా ఎలివేషన్ లో, ఎలా ఉంది?
ఆ ఎలివేషన్స్ బాగున్నాయి. కేజీఎఫ్ నేను చెప్పలేము కానీ elevations, emotional scenes, brother sentiment scenes, people దివి అక్కడ ఆ శ్రీలంకలో దివి ఉంటుంది కదా, ఆ దివి ఎమోషనల్ సీన్స్ అది చాలా బాగున్నాయి మూవీలో.
సత్యదేవ్ గారి క్యారెక్టరైజేషన్ ఎలా ఉంది?
ఉన్న కాడికి బాగుంది. ఆయన యాక్టింగ్ చాలా బాగా చేస్తారు, చెప్పవసరం లేదు. ఎంత అవసరం అంత ఉంది. ఎక్కువ అంటారు అంటున్నారు, ఎక్కువ వాడుకోలేదని అంటున్నారు, కానీ మూవీకి ఎంత అవసరం అంత ఉంది అందరిది.
అంటే ఆయన చనిపోవడం అనేది కొంత సినిమాకి మైనస్ అయిందని చెప్తున్నారు కదా.
అవి అవన్నీ చెప్ప రివీల్ చేస్తే వాళ్ళందరూ వచ్చి పీపుల్ అందరూ చూడరు. అవేం రివీల్ చేయొద్దు. చ- చనిపోయిండు అవేం లేదు, చనిపోయిండు కానీ మూవీలో అన్ని కరెక్ట్ మూవీలు అన్ని బాగున్నాయి. మూవీలో మూవీ బాగుంది ఓవరాల్.
అనిరుద్ధ్ బీజిఎం ఎలా ఉంది?
బీజిఎంఏ బెస్ట్ ఉంది మూవీలో. అంటే బెస్ట్ అంటే ఫస్ట్ బెస్ట్ చెప్పే చెప్పేది ఏంటంటే B G M best. First B G M, second emotional scenes, brother sentiment scenes, ఇవన్నీ మూవీలో చాలా బాగున్నాయి. ఎలివేషన్ సీన్స్ ఇవి బాగున్నాయి మూవీలో.
హీరోయిన్ బో హీరోయిన్ ఎలా ఉంది? భాగ్యశ్రీ బోస్
హీరోయిన్ భాగ్యశ్రీ చాలా బాగుంది మూవీలో. అంటే బయట ఆమె కిస్ సీన్స్, సాంగ్ సీన్స్ అని చూపెట్టిండ్రు కదా, మూవీలో అవి ఏం లేవు. డిసప్పాయింట్ ఏం లేదు. నాకెందుకు నువ్వు డిసప్పాయింట్ అడుగుతున్నావు?
అంటే అంటే గెస్ట్ రోల్ లో కొంచెం కటింగ్స్ లో తీసేశారని చెప్తున్నారు.
డిసప్పాయింట్ మూవీకి ఎంత అవసరమో అంత ఉంది హీరోయిన్, అంత మొత్తం ఏం లేదు కానీ ఎంత మూవీకి ఎంత అవసరమో అంత ఉంది భాగ్యశ్రీ.
ఓవరాల్ గా కింగ్డమ్ మూవీ రివ్యూ మీరు ఏం చెప్తారు ఒక మాటలో?
రివ్యూ అయితే మూవీ అయితే బాగుంది. అంటే ఫైవ్ కి రేటింగ్ త్రీ ఇస్తాను నేను. Movie super blockbuster industry అని చెప్పలేము కానీ hit, super hit, hit movie.
Vijay దేవరకొండకి ఏం చెప్తే ఈ సినిమాతో?
విజయ్ దేవరకొండ చెప్పేది ఏంటంటే ఆ, కొద్దిగా ఓవర్ యాక్షన్, స్పీచ్ స్పీచ్ లో ఏం చెప్పవసరం అవి అది చెప్పేది విజయ్ దేవరకొండ.
రైట్.
చాలా బాగుంది బ్రో మూవీ. మన అంచనాలకి అసలు ఆ, మనం ఊహించినట్టుంది. తన కెరియర్, విజయ్ దేవరకొండ గారి కెరియర్ లోనే ఒక తోపు మూవీగా ఎప్పటికీ ఆడియన్స్ కి గుర్తుండిపోయేలాగా మిగిలిపోయే మూవీ. చాలా బాగుంది. బ్రదర్హుడ్ బాండింగ్ కానీ, అనిరుద్ మ్యూజిక్ కానీ, అనిరుద్ అయితే హ్యాట్స్ ఆఫ్ బ్రో. ఒక మిడాస్ టచ్ అందించాడు. మిడాస్ టచ్ అంటే whatever he touches it becomes gold అంటారు, అది ప్రూవ్ చేసుకున్నాడు. అనిరుద్ అనిరుద్ మ్యూజిక్ కానీ, గౌతమ్ గారి స్క్రిప్ట్ కానీ అసలు చాలా హై ఇస్తాయి.
హీరోయిన్ ఎలా ఉంది?
ఆ చాలా బాగా చేశారు. భాగ్యశ్రీ గారు కూడా బాగా చేశారు. అందరూ ప్ర- వాళ్ళ వాళ్ళ రోల్స్ కు వాళ్ళు కరెక్ట్ గా న్యాయం చేశారు.
అంటే హీరోయిన్ రోల్ అనేది చాలా తక్కువ ఉంది అంటున్నారు కదా.
ట్రాన్స్ఫర్మేషన్ గురించి చెప్పు.
అసలు చాలా కష్టపడిండు బ్రో అన్న. చెప్పాలంటే అసలు నో వర్డ్స్ బ్రో. ఆయన కష్టాన్ని మనము తెరలో చూడొచ్చు. ఒక్కొక్క పార్ట్ గా ఆయన కష్టము, చాలా కష్టపడిండు. ఖుషితో వచ్చినా కొట్టిండు, లైగర్ తో వచ్చినా కొట్టిండు, ఫ్యామిలీ మ్యాన్ తో వచ్చినా కొట్టిండు. కానీ ఈసారి ఈ రోజు మావాడు kingdom తో తిరిగి కొట్టిండు. రికార్డ్స్ ఖచ్చితంగా అవుతుంది బ్రో.
రికార్డా?
ఉమ్.
మనం రికార్డ్స్ గురించి మాట్లాడే కన్నా ఆయన కెరియర్ లో చాలా కమర్షియల్ మూవీస్ తీసిండు, చాలా హేట్ చేసిండు, చాలా ప్రేమ చేసిండు. కానీ ఈ ఒక్క మూవీ ఆయనకి చాలా స్పెషల్ గా నిలిచిపోతుంది.
కొంచెం లోగోస్ డౌన్ చేయండి.
రప్ప రప్ప.
రౌడీ రికార్డ్స్ రప్ప రప్ప అన్న.
రౌడీ రికార్డ్స్ రప్ప రప్ప.
అంటే సినిమా లాగ్ ఉందంటారు, మరి దాన్ని చేసేస్తావు.
లేదు బ్రో, అది ఆ, ఒక్కొక్కరు అలా అంటున్నారు కానీ మీరు వెళ్ళి పర్సనల్ గా ఇన్ పర్సన్ లోపల లోపలికి వెళ్ళి చూస్తే కరెక్ట్ గా ఉంది.